omsairam. Shri Sachchidananda Samastha Sadguru Sainath Maharaj ki జై. sai కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఆ సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే మొదలు పెట్టబోతున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో బాబాగారు మనకు తెలియజేయబోయే సందేశం ఏమిటంటే, బిడ్డ, ఈరోజు నాకు ఎంతో సంతోషంగా ఉంది, నీతో మాట్లాడాలని వచ్చాను. నాపై నమ్మకం ఉంటే నా కోసం రెండు నిమిషాలు కేటాయించగలవా? నేను చెప్పే ఈ యొక్క చిన్న మాటను నీవు గ్రహిస్తావని నేను మనస్ఫూర్తిగా నమ్ముతూ నీ కోసం ఈ సందేశం రూపంలో నీ ముందుకు ఇలా వచ్చాను. శ్రద్ధగా విను బిడ్డ అనేసి బాబాగారు అయితే ఒక చక్కని సందేశాన్ని అయితే మనకు తెలియజేయబోతున్నారండి. ఇక ఆ సందేశాన్ని స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నా వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇక వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. బిడ్డ, ఈ ప్రపంచం చాలా అందమైనది. ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క జీవి కేవలం మానవ మాత్రుడే. వచ్చేటప్పుడు ఏమీ తీసుకురాడు, పోయేటప్పుడు ఏమీ తీసుకుపోడు. కాబట్టి బిడ్డ, నేను చెప్పేది ప్రతి ఒక్కరికి ఇది ఒక్కటే. కాబట్టి నీవు జీవించి ఉన్నంత కాలము ప్రతి ఒక్కరితోనూ సంతోషంగా జీవించాలి. ఎవరితోనూ విరోధాలు పెట్టుకోకండి బిడ్డ. కాబట్టి నేను చెప్పే ఈ ఒక్కటి పాటించి నీ జీవితాన్ని ఆనందంగా మార్చుకుంటావు అని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. బిడ్డ, నిన్ను అమితంగా ప్రేమించే వారిలో నీ బాబాను అయిన నేను ఉన్నాను అని మర్చిపోతున్నావా? అయినా నీకు నాకు మధ్య ఈ చిరు కోపాలు సహజమే, కానీ అసలు నీకు వచ్చేటటువంటి బాధ గురించి నీకు ఎందుకు అంత చింత? నీ కోరికలు నీ సమస్యలు తీరలేదని నాపై అలిగి మారం చేస్తున్నావు కదూ. అసలు అలగడంలో నీకు నీవే సాటి. నీకు అవసరమైతే చాలు ఓ చిన్న పిల్లవాడిలా మారిపోయి నా ఒడిలో సేవ తీరుతూ ఎన్నో కబుర్లు చెబుతూ ఉంటావు. కానీ బిడ్డ, నీకు కావలసినది, నీవు కోరినది సహాయం అనేది కొంత ఆలస్యమైతే చాలు, ఎక్కడ లేని కోపాన్ని అంతా నాపైనే ప్రదర్శిస్తూ ఉంటావు. అట్టి సమయంలో ఈ sai ఊసు అనేదే నీకు ఉండదు. సర్లే, ఇవన్నీ ఏదో సరదాగా అంటున్నా. చూడు బిడ్డ, ఈ లోకంలో ఏది శాశ్వతం కాదు. ఇది నీకు తెలియదా? నేను కూడా నీకు ఇది కూడా నీకు నేను గుర్తు చేయాలా? ఒక్కసారి నీవే ఆలోచించు. కానీ బిడ్డ, నీ ఆలోచనలు అవి అనేవి చాలా గొప్పగా ఉంటాయి. కాబట్టి లేని వాటి కోసం పరుగులు తీయకుండా దేవుని ఇచ్చిన జీవితంలో తృప్తిని వెతికి అందులో ఎలా సంతోషించాలో, ఎలా జీవించాలో నేర్చుకో. అప్పుడు ఎంత గొప్పవారు వచ్చినా నీ సంతోషాన్ని ఎవ్వరూ కూడా అడ్డుపడరు, ఎవ్వరూ కూడా ఆపలేరు. కానీ నీవు మాత్రం ఒకటి గుర్తుంచుకో, ఏది కూడా శాశ్వతం కాదు. ఏది కూడా నీతో రాదు, నీతో నీ వెంటే నిలిచి ఉండదు కదా.
కానీ అది వచ్చినప్పుడే నీలో ఏదో ఒక శక్తి దాగి ఉందని, అలాగే ఏదో ఒక పట్టుదల, ఏదైనా చేయగలను అనే ధైర్యం, వీటి అన్నిటినీ కూడా నీకు నేర్పిస్తుంది. అప్పుడే నీకు సొంత ఆలోచనలు చేసి ముందుకు సాగేటటువంటి ధైర్యం అనేది నీకు చేకూరుతుంది బిడ్డ. కానీ నీకు మాత్రం ఎప్పుడూ కూడా పెద్ద పెద్ద ప్రమాదాలు తెచ్చేటటువంటి కష్టాలు అయితే నీకు రావు కదా. ఒకవేళ నీకు అలాంటి కష్టాలే నీకు కలిగితే నీ తండ్రి అయిన నేను నేను చూస్తూ ఉంటానా, ఉండగలనా చెప్పు? ఈ ఒక్కటి నీవు గ్రహించు బిడ్డ. నీ సంతోషమే నా సంతోషంగా భావిస్తూ నీలో దాగి ఉన్నటువంటి ఆ గొప్ప ధైర్యాన్ని నేను చూడాలని అనుకుంటున్నాను. నీవు కష్టాల్లో ఉంటే నేను చూడగలనా? చూస్తూ ఉండలేను కదా. నీ కోసం, నీ మంచి కోసం నేను ఎప్పుడూ కూడా నిన్ను నీ వెంటే ఉంటూ నిన్ను కంటికి రెప్పలా కాపాడుకునేటటువంటి నీ సాయిని. కాబట్టి బిడ్డ, నీ సమస్యలకు నీవే సమాధానం చెప్పుకోవాలి. దానిని నేను నీకు అండగా ఉంటాను. నీకు ఏది కావాలి అన్నా నీ బాబా నీకు సహకారం అనేది అందిస్తూనే ఉంటాడు. సమయం అందరికీ ఎప్పుడూ ఒకేలా అనుకూలంగా ఉండదు కదా. ప్రతి ఒక్కరికి ఒడిది ఒడిదుడుకులు అనేవి సహజ సాధారణంగా జరుగుతూ ఉంటాయి. వాటిని మాత్రం నీవు పట్టించుకోకూడదు బిడ్డ. నీకు చేసే పనిలో కష్టం కలిగితే నీవు మాత్రం దానిని మధ్యలో విడవరాదు. అలా చేయడంలో దానికి ఒక అర్థం అనేదే ఉండదు. నీకు కష్టంగా ఉంది కదా బిడ్డ అనేసి నీవు ఆ పనిని వదిలిపెట్టినా నీకు దానివల్ల అంతా నష్టమే చేకూరుతుంది. కానీ నీకు ఏమాత్రం ప్రయోజనం అనేదే కలగదు. ఒక్కటి చెప్పనా తల్లి, కష్టంలో వచ్చిన డబ్బు ఎక్కడికి పోదు. మోసం చేసి సంపాదించినది ఎంతైనా సరే నీకు మొదలు పెట్టిన దా వద్దకే నిన్ను చే తీసుకువచ్చి నిలబెడుతుంది. కాబట్టి నీకు ఎంత కష్టం వచ్చినా సరే నీ బాబాకు చెప్పుకో. ఏదో ఒక రూపంలో నీ బాబా నీకు సహకారం అనేది అందిస్తూనే ఉంటాడు. నీ వెన్నంటి నిలబడతాడు అన్న విషయం మాత్రం నీవు మరవకూడదు బిడ్డ. నీకు కావాల్సింది అంతా కూడా నీ బాబానే చేకూర్చుతాడు. నీ సమస్యలు అన్నీ కూడా తీర్చి నిన్ను మంచి వృద్ధిలోకి తీసుకువస్తాను బిడ్డ. నీ వ్యాపారంలో నీకు మంచి లాభాలు, లాభదాయకమైన పరిస్థితులు అన్నీ కూడా చేకూరేలా నేను చేస్తూ ఉంటాను. వ్యాపారం అనేదే కాదు బిడ్డ, నీవు ఏది సంకల్పించుకున్నా దానిలో అన్నీ కూడా మంచి లాభాలనే చేకూరుతాయి తల్లి. నేను నీ జీవితంలో ఉన్నప్పుడు నీకు దేనికి కూడా లోటు ఉండదు బిడ్డ. నీకు ఏ సమయంలో ఏది కావాలి అని నీవు కోరుకుంటావో అది ఖచ్చితంగా నీకు చేరుతుంది. అది నీకు సరైన సమయంలో చేకూరుస్తాను. నీ బాబా ఇలా చెబుతున్నాడు, ఇది అంతా నిజమా, ఇది అంతా జరుగుతుందా అని నీవు అనుకుంటావు కదా. ముందు నీవు స్థిమితంగా ఉండాలి. నీ మనసును ప్రశాంతంగా ఉంచుకో బిడ్డ.
నీవు ముందు అయితే ఇది ఒక్కటి పాటించు బిడ్డ. నీవు ఎన్నడూ కూడా శ్రద్ధ శబోరిని అయితే విడవరాదు. నీవు కోరుకున్నది కొంచెం ఆలస్యమైనా సరే ఈరోజు కాకపోతే ఏమి, రేపు అయినా అది ఖచ్చితంగా నీకు అయితే అందే తీరుతుంది. అది జరుగుతుందా లేదా అనేసి నీవు ఆలోచన ఇస్తూ ఆ పనిపై శ్రద్ధ లేకుండా చేస్తే అది నీకు మాత్రం చెడు ఫలితాలను అయితే అందిస్తుంది. కాబట్టి బిడ్డ, నీవు చేసే పనిపై శ్రద్ధ చూపు. తల్లి, ఏదైనా సరే నమ్మకం ఉంటేనే విజయం అనేది చేకూరుతుంది. కాబట్టి నీవు ఏది చేయాలన్నా మనస్ఫూర్తిగా నమ్మి ముందడుగు వెయ్యి. తద్వారా అంతా కూడా నాపై భారం పెట్టు. నేను అన్నీ కూడా చూసుకుంటాను కదా. ఖచ్చితంగా నీవు ఏది అనుకున్నా సరే అది నీకు పూర్తిగా వంద శాతం విజయం చేకూరేలా నేను చేస్తాను. నీవు అస్సలు దిగులు చెందకు బిడ్డ. నీవు చేసే పనిలో నిజాయితీ ఉన్నంత వరకు ఎవ్వరికీ కూడా నీవు భయపడవలసినంత అవసరమే లేదు. నీపై నీకు నమ్మకం ఉంటే చాలు బిడ్డ. నాపై నీకు నమ్మకం ఉంది కదా. నేను నీకోసమే నీ వెన్నంటే ఉంటాను. నీవు ఎన్నడూ కూడా చింతించకు బిడ్డ. నీవు ఎన్ని కష్టాల్లో ఉన్నా సరే, నీకు ఎలాంటి కఠినమైన పరిస్థితుల్లో ఉన్నా వాటినన్నిటినీ తొలగించేటటువంటి బాధ్యత నీ సాయిది. ఇది నా మాటగా చెబుతున్నాను బిడ్డ. కాబట్టి నీవు ఎన్నడూ కూడా ఏ కారణం లేకుండా నీవు బాధపడకు. నీ సంకల్పం చాలా గొప్పది కదా. దాని ముందు నీకు ఎన్ని కష్టాలు వచ్చినా అవి చిన్నవిగానే కనిపిస్తాయి. ఇది నీకు ఎంతగానో తోడ్పడుతుంది. అందుకు నీ sai నాన్న నీకు ఎంతగానో తోడు ఉంటాడు. నీ అదృష్టం ఏమిటో తెలుసా? నీకు అనుకూలమైన కుటుంబం ఉంది. వారు నీకు ప్రతి దానితోనూ అండగా నిలబడే ఉంటారు. నీకు ఇంత కలిసి వచ్చింది తల్లి. బిడ్డ, జీవితంలో సంతోషంగా ఉండాలి అంటే కావాల్సింది ఆస్తులు అంతస్తులు కాదు కదా. నీకు నేను ఉన్నాను అనే ధైర్యం ఇచ్చేవారు ఉంటే చాలు. జీవితంలో ఏది అయినా కూడా అట్టి సమయంలో నీకు సాధించినంత తో అట్టివారు నీ వెన్నంట ఉన్నంత వరకు నీ జీవితం అంతా కూడా సంతోషంగా పూలవనంగా మారుతుంది. అలాంటి కుటుంబం నీకు దొరకడమే నీ యొక్క అదృష్టం బిడ్డ. మీ యొక్క జీవితంలో ఎంతో సంతోషకరమైన రోజులు అన్నీ కూడా అతి చేరువలోనే ఉన్నాయి. వారు నీకు అండగా ఉన్నంత వరకు నీకు దేనికి కూడా లోటు ఉండదు. ఇది నీ sai నీకు చెప్పేటటువంటి ముఖ్యమైన సమాచారం బిడ్డ. నీవు ఓర్పుగా సహనంతో మంచి మార్గంలో నడువు బిడ్డ. నీవు ఎప్పుడూ కూడా నీకు తోడుగా ఉంటూ నిన్ను మంచి మార్గంలో నడిపిస్తాను. నీవు ఎన్నడూ కూడా నలుగురికి మార్గం చూపేవాడిగా ఉండాలి. ఎప్పుడూ కూడా నీవు నలుగురికి సహాయం చేస్తూ ఉండాలి. వారి యొక్క ఆదరాభిమానాలు నీకు ఎప్పుడూ కూడా అండగా నిలబడతాయి. వారి యొక్క ఆశీస్సులు నీకు ఎప్పుడూ కూడా అండగా ఉంటాయి బిడ్డ. ఇక నుండి నీవు ఏ పనిని మొదలుపెట్టినా నీకు అంతా కూడా విజయం చేకూరుతుంది.
నీవు మంచి మార్గంలో మంచిగా ఆలోచిస్తూ మంచి ఆలోచనలతో ముందుకు సాగు. నీకు అన్నిటినీ కూడా అంతా మంచి జరిగేలా నేను చూస్తాను కదా. నీ యొక్క సంకల్ప శక్తి అనేది గట్టిగా ఉంటే అది నిన్ను ఎంతో ముందుకు తీసుకెళ్తూ నీకు దాని ముందు ఎంత గొప్ప కష్టాలు అనేవి ఎదురొచ్చినా అవి నీకు చిన్నవిగానే కనిపిస్తాయి. ధనంతో చేసేది మాత్రమే సహాయం కాదు తల్లి. మంచి మనసుతో చెప్పే మాటలు కూడా అది కొందరికి మాటలు అలే అనిపించవచ్చు, కానీ కొందరికి ఆ మాటల వల్లనే ఎంతో తోడ్బలం అనేది నిలబ నింపుతుంది. కాబట్టి నీవు ఇక అన్నిటిలోనూ మంచి మార్గంగా నిలబడుతూ మంచి స్థాయిలో ఉంటావు అని నీ sai నిన్ను మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తున్నాడు. సంతోషంగా ఉండు బిడ్డ. కానీ బిడ్డ, ఒక్క చిన్న మాట చెబుతా, ఇది మాత్రం ఎన్నడూ కూడా మరవకు. నీవు ఎవరో బయటి వారిని నమ్మి నీ కుటుంబ సభ్యులను దూరం చేసుకోవడం అనేది ఎన్నడూ కూడా ఈ పొరపాటు మాత్రం చెయ్యకు. ముందు నీ కుటుంబ సభ్యులకే నీవు విలువను ఇవ్వాలి. బయటవారిని నమ్మి మోసం పోవడం కంటే నీ కుటుంబ సభ్యులను నమ్మి నీవు ముందుకు సాగడం చాలా మంచిది. ఇది నీ sai నీకు ఇచ్చేటటువంటి ఒక చిన్న హెచ్చరిక బిడ్డ. సంతోషంగా ఉండు. నా ఆశీస్సులు అనేవి నీకు నీ కుటుంబ సభ్యులకు ఎప్పుడూ కూడా ఉంటాయి. క్షేమంగా ఆయురారోగ్యాలతో ఉంటారని నీ మనస్ఫూర్తిగా నీ sai నిన్ను ఆశీర్వదిస్తున్నాడు. omsairam. సర్వేజనా సుఖినో భవంతు. ఇది అండి ఈరోజు బాబా గారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. ఈ సందేశం కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నా ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్న వారుంటే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.